కీర్తనల గ్రంథం ఇరవయవ కీర్తన ఆపత్కాల మందు యహోవా గాక యాకోబు దేవుని నామము నిన్ను గాక పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకము చేసుకొనుగాక నీ దహన బలులను అంగీకరించునుగాక నీ కోరికను చేసి నీ ఆలోచన యావత్తును సఫలపరచునుగాక యహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాము మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము నీ సఫలపరచును సఫలపరచునుగాక యహోవా తన అభిషక్తుని రక్షించునని నాకిప్పుడు తెలియను తన దక్షణ హస్త బలము చూపును తన పరిశుద్ధాకాశములో నుండి అతని కొందరు రథములను కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు మనమైతే మన దేవుడైన యహోవా నామమును బట్టి అతిశయపడుదము వారు కృంగి నేల మీద పడి ఉన్నారు మనము లేచి చక్కగా నిల్చున్నాము యహోవా రక్షింపు మేము మొర్ర రాజు మాకుత్తరమిచ్చును గాక